Welcome to ఓటెన్ TV. పదవి విరమణ పొందిన పోలీసు అధికారులు, సిబ్బందికి ఆత్మీయ వీడుకోలు. సుదీర్ఘ కాలం క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా విధులు నిర్వహించి పదవి విరమణ పొందడం అభినందనీయం. ఇన్ని రోజులు చట్టాలకు అనుగుణంగా విధులు నిర్వహించారు. మనమంతా ఒకే పోలీస్ కుటుంబం. పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రజాసేవకి మీ సమయం, శక్తి అన్ని వినియోగించుకునేందుకు డిపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు. ఎన్టీఆర్ జిల్లా నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి కర్తవ్య నిర్వహణలో చిత్తశుద్ధి, అంకితభావంతో పోలీస్ శాఖ ద్వారా ప్రజలకు విశిష్ట సేవలు అందించి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన పదవి విరమణ చేసిన ఆరుగురు పోలీసు అధికారులను police commissioner SV Rajasekhar Babu I P S వారి కార్యాలయం నందు డీసీపీ కృష్ణమూర్తి నాయుడు పోలీసు అధికారులతో కలిసి సుదీర్ఘ కాలం పాటు పోలీస్ శాఖ ద్వారా ప్రజలకు సమర్థవంతమైన సేవలు అందించినందుకు గాను పదవి విరమణ చేసిన అధికారులను అభినందించి పోలీస్ మర్యాదలతో శాలువాలతో సత్కరించి ఆత్మీయ వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో V Satyanarayana, reserve sub inspector D S W Abdul Rasheed, assistant inspector V R A Sharabandirao, assistant inspector one traffic P S P V Ramana, assistant reserve sub inspector C A R G V రాఘవరావు, class four C P O B Urmila, class four C A R. ఈ కార్యక్రమంలో డీసీపీ కృష్ణమూర్తి నాయుడు, ఓ సునీత, ఏసీపీ శ్రీపాదరావు, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం సోమయ్య, అసోసియేషన్ సంఘ సభ్యులు, అధికారులు, సిపిఓ సిబ్బంది, పోలీస్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.